Nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలోని తన స్వగృహంలో మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ రిటైర్మెంట్ తీసుకుందాం అనుకున్నానని, కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనులు చూసి తన వంతుగా అభివృద్ధి పనుల్లో పాల్గొంటున్నట్లుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి లోకేష్ ను కలిసి మాట్లాడిన తర్వాత మరో 6 నెలల్లో ఏ పార్టీలో చేరుతాను అనేది ప్రకటిస్తానని తెలిపారు. అలాగే టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు దైవభక్తి గల వారని టీటీడీ చైర్మన్ గా నియమించడంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అభినందనీయమని, బీఆర్ఎస్ నాయుడు లాంటి దైవభక్తి గల వారిని దేవాలయాల్లో నియమించాలని ఆయన కోరారు.
విద్యార్థి దశ నుంటే రాజకీయాల్లో ఉన్నా. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ పార్టీతో సంబంధం లేకుండా మా కుటుంబం చేసే అభివృద్ధిని చూసి మమ్మల్ని గెలిపించారు. ఆ తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికల్లో కూడా పెద్ద నేను క్రియాశీలకంగా పనిచేయలే, గ్రామం వరకు ఉండడం జరిగింది. ఈ 6 నెలల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. నిర్ణయానికి రావడానికి కారణం ఏంటంటే, ఇటీవల నాకు తెలిసి 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో పంచాయతీలకు, నా పంచాయతీలో ఉన్న రాజుపాలెనికి, గిరిజనుల పాలెం కావాల్సిన రోడ్లు నాకున్న సన్నిహితులు చెప్పారు. ఎవరో రికమెండేషన్తోనే రోడ్లు వచ్చేటి ఇంతకుముందు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని అవసరాలకు, గ్రామీణ అవసరాలకు చూసి వారికి నిధులు శాంక్షన్ చేయిస్తూ ఉంటే అసలు రాజకీయాల నుంచి రిటైర్ అవుతామని అనుకున్నా. ఈ అభివృద్ధి జరుగుతూ ఉంటే చూసి మళ్ళీ రాజకీయాల్లో ఉండాలా అని ఒక నిర్ణయానికి వచ్చా. నేను వస్తూ ఉంటే, నిన్న మా గ్రామానికి వస్తూ ఉంటే, మామూలుగా మా గ్రామంలో నెలలో 10 రోజులు ఉంటాను. పంచాయతీ అభివృద్ధి ఏం జరుగుతూ ఉంది, ఏం చేస్తూ ఉన్నారు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అభివృద్ధిని చూసిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చా. 1984లో మొదటిసారిగా లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడి కింద రావడం జరిగింది తెలుగుదేశంలో. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు దానికి ప్రధాన కారకులు కీర్తిశేషులు.